మన జాతక చక్రంలో మనకి అదృష్టం ఎలా వరిస్తుంది, అసలు వరిస్తుందా లేదా అన్నది ఎలా చెప్పచ్చు? అదృష్టం అన్నది చాలా ముఖ్యం. అదృష్టం లేకపోతే మనం ఏం చేసినా అది అట్టర్ ఫ్లాపే, అంతే కదండి. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మన జాతక చక్రంలో మనకి అదృష్టం ఎలా వరిస్తుంది, అసలు వరిస్తుందా లేదా అన్నది ఎలా చెప్పచ్చు? అదృష్టం అన్నది చాలా ముఖ్యం. అదృష్టం లేకపోతే మనం ఏం చేసినా అది అట్టర్ ఫ్లాపే, అంతే కదండి. మనం ఏమనుకుంటాం, మనకి ఈరోజు అదృష్టం కలగాలి, అదృష్టం కలిగితే బాగుంటుంది, ఇవన్నీ కూడా మనం చూసుకుంటూ ఉంటాం. అసలు అదృష్టం ఎలా కలుగుతుంది ఆ జాతకుడికి? అదృష్టం అన్నది కొంతమందికి అసలు వాళ్ళకు ఉందా లేదా అన్నది ఒక ప్రశ్నార్థకంగా ఉంటుంది, ఒక ప్రశ్న. దానికి ఇప్పుడు ఈ వీడియోలో మీకు నివృత్తి చేస్తాను. ఎప్పుడూ కూడా మనము జన్మించిన తర్వాత ఆ సమయాన్ని బట్టి ఆ లగ్నము, ఆ నక్షత్రం మొత్తం అన్నీ ఉంటాయి కదా. సరే, మీ కర్మఫలం అన్నది మీరు అనుభవించాలి. పూర్వజన్మలో చేసుకున్న పాపం అవ్వచ్చు, అదంతా కూడా ఈ జన్మలో అనుభవించాల్సి ఉంటుంది. ఈ జన్మలో చేసుకుంటున్న పాపం కూడా ఈ జన్మలో కూడా అనుభవించాల్సి ఉంటుంది. చాలామంది ఏమంటారంటే, అతి తెలివితేటలు ఉంటాయి కొంతమందికి, పైకి చాలా మంచిగా మాట్లాడుతూ ఉంటారు. యాక్టింగ్ ఎలా ఉంటుందంటే వాళ్ళది, అమ్మో ఇంతకంటే మంచి వాళ్ళు ఉండర్రా బాబు అన్నట్టుగా ఉంటుంది. కానీ లోపలంతా కూడా కల్మషం ఉంటుంది వాళ్ళకి. చాలామంది ఉన్నారు అలాగే, నేను చూశాను ఎంతోమంది పైకి బాగా మాట్లాడుతూ బ్యాంకులు దోచేసిన వాళ్ళు, నీతి కబుర్లు చెప్తూ మోసం చేసిన వాళ్ళు. వాళ్ళకి ఎలా ఉంటుందంటే వాళ్ళ ఆలోచన విధానం, వాళ్ళ గ్రహస్థితిని బట్టి చెప్తున్నాను. ఇప్పుడు నేను స్టడీ చేశాను కాబట్టి ఆ గ్రహాలను బట్టి, ఈ జన్మలో మనం చేసిన పాపం మళ్ళీ జన్మలో అనుభవిస్తాం, మళ్ళీ జన్మలో ఎలా పుడతామో మనకు తెలిసేంటి. చాలా మంచి ఆలోచన, అతి తెలివితేటల ఆలోచన. దానికి ఇప్పుడు నేను ఆన్సర్ కూడా చెప్తాను. ఈ జన్మలో మనం అన్నీ దోచేద్దామండి, ఎందుకంటే మళ్ళీ జన్మలో ఎలా పుడతామో మనకు తెలుసా? తెలియదు కదా. చాలా మంచిది. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటయ్యా అంటే, స్త్రీలైనా పురుషులైనా, స్త్రీలు కొంచెం ఎక్కువ ఉన్నారు ఇందులో. మళ్ళీ నేను వాళ్ళని కించపరుస్తున్నానని చెప్పి అందరూ నా మీద పగపట్టకండి, నేను జరిగింది మాత్రమే చెప్తున్నాను.
కొంతమంది స్త్రీలు ఇలాంటి ఆలోచనలతో ఉండి వాళ్ళ భర్తల్ని ఉసుగొలిపి, ఎందుకంటే భర్త మరి స్త్రీ భార్య ఏం చెప్తే చేస్తూ ఉంటాడు కదా కొంత, అది సహజంగా జరుగుతుంది. ఏం చేశారంటే ఒక దాన్ని ఏమంటారు, ఇది చీటీ పడ్డం ఏదో ఉంటుంది కదా మనకి ఫినాన్స్ టైప్లో, అవి చేసి మొత్తానికి కూడబెట్టారు. ఒక కోటి రూపాయలు 2 కోట్లు కూడబెట్టారు. అక్కడి నుంచి వాళ్ళు జెండా పాతేశారు. అప్పుడు ఆ స్త్రీమూర్తి ఎవరైతే ఉన్నారో ఆవిడ మంచి ఇది తెలివితేటలు ఎక్కువైపోయి, మనం ఇప్పుడు మోసం చేసామండి, మళ్ళీ జన్మలో కదా శిక్ష పడేది, ఆ జన్మ ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా, ఏమీ పర్వాలేదని చెప్పి సర్ది చెప్పిందిట భర్తకి. ఏమండి బాగా సర్ది చెప్పింది. భర్త కొంచెం బూస్టప్ ఇచ్చింది, భర్తకు కూడా కొమ్ములు వచ్చాయి. సరే అని చెప్పి అక్కడి నుంచి జెండా పాతేశారు. మొత్తానికి ఫోన్ నెంబర్లు అన్నీ తీసేశారు. మొత్తానికి ఎక్కడో సెటిల్ అయ్యారు. మొత్తానికి సెటిల్ అయిన తర్వాత చుట్టూ తిరిగి చుట్టూ తిరిగి చుట్టూ తిరిగి ఈవిడ పుట్టింటి దగ్గర ఆ డబ్బుతోటి మొత్తము పొలాలు అవి కొనిపెట్టింది. బాగుంది, అంతా బాగుంది. తర్వాత వీళ్ళకి సంతానం కలిగారు. కలిగిన తర్వాత అందులో ఒక సంతానానికి ఏమైంది అంటే మెడ దగ్గర నుంచి కింద వరకు కూడా బాడీ పార్ట్స్ ఏమీ పనిచేయకుండా అయిపోయాయి. అంటే డిపెండెంట్ అనమాట. మామూలుగానే మాట్లాడితే అంత బ్రెయిన్ అంతా కూడా బాగా పనిచేస్తుంది, మనలాగే సేమ్. ఇప్పుడు ఆటిజం టైప్లో కాదు, బ్రెయిన్ అంతా నార్మల్గా పనిచేస్తుంది, కానీ మెడ కింద నుంచి పార్ట్స్ ఏమి కూడా పనిచేయవు. ఎవరు అనుభవించారు శిక్ష? ఒక అతి తెలివితేటతో నువ్వు ఆలోచించి మళ్ళీ జన్మలో చూసుకుందాంలే అన్నందుకు ఈ జన్మంతా కూడా శిక్ష ఎలా పడిందయ్యా అంటే ఆ పిల్లవాడికి మొత్తం వీళ్ళైనా సేవ చేసుకోవాలి, డిపెండెంటేనా? అక్కడ నువ్వు కష్టాన్ని అనుభవిస్తున్నావు, నువ్వు చేసిన పాపం వల్ల అతను కర్మ అనుభవించుకుంటూ అలా జన్మించాడు. అతను తప్పు పట్టకూడదు, అతనికి ఏ పాపం తెలియదు కదా పాపం. అతను నీ వల్ల ఇబ్బందులు పడుతున్నాడు, అతను ఏ పని అతనికి అతను చేసుకోలేడు. స్త్రీలకు కూడా, అమ్మాయిలు కూడా అలాగే పుట్టారండి కొంతమందికి. ఇక్కడ అర్థం చేసుకోండి. ఇక్కడ నేను సోది ఎక్కువ చెప్తున్నాను అనుకుంటూ ఉంటారు చాలామంది, కామెంట్లు చెప్తున్నారు. వాళ్ళకి కొంచెం బ్రెయిన్ ఏమైనా స్క్రూ లూజ్ అయితే టైట్ చేసుకోండి. ఇవన్నీ మంచి విషయాలు చెప్పేవి, నచ్చకపోతే పక్కన పెట్టేసేయండి, కానీ మంచి విషయాలు కూడా చెప్పుకోవాలి. ఇప్పుడు టీచరు పాఠం చెప్తూ ఉన్నప్పుడు కునుకుపాట్లు పడుతున్నారు అనుకోండి పిల్లలు, ఆ టీచర్ ఏం చేస్తాడు? టాపిక్ డైవర్ట్ చేస్తాడు. ఎలాగా? ఏవో బయట విషయాలు చెప్పడం, అప్పుడు ఉత్సాహం వస్తుంది పిల్లల్లో, మళ్ళీ అలర్ట్ అవుతారు, మళ్ళీ వెంటనే క్లాస్ స్టార్ట్ చేస్తాడు. ఇది కూడా అంతే, ఎప్పుడు ఆ చక్రాలు చెప్పుకుంటూ వెళ్ళిపోవడం కాదు, ఇందులో మంచి కూడా యాడ్ చేసుకోవాలి. అప్పుడే అందరికీ ఏది ధర్మము, ధర్మాన్ని ఎలా నిలబెట్టాలి అన్నది అర్థమవుతుంది. లేకపోతే ఇదిగో ఇప్పుడు అలాగే జరుగుతాయి. కాబట్టి మీకు శిక్ష పడలేదు అనుకోకూడదండి, ఖచ్చితంగా భగవంతుడు శిక్షిస్తాడు. అందుకే అన్యాయాలు చెయ్యొద్దు. అలా చేయకుండా అదృష్టము ఎవరికి కలిసి వస్తుంది అంటే కనుక న్యాయబద్ధంగా ఉండి అదృష్టం కావాలి అనుకున్న వాళ్ళకి ఎలా కలిసి వస్తుంది ఇప్పుడు నేను చెప్తాను.
అసలు మీ జాతచక్రంలో మీకు రవ్వంత అదృష్టమైన ఉందా లేదా అన్నది ఎలా తెలుసుకోవచ్చు? కొంతమంది సందేహం ఉంటుంది, మాకు రవ్వంత అదృష్టమైన ఉందా అండి అసలు అని అడుగుతూ ఉంటారు. అది ఎలా చెప్పచ్చు? ఇప్పుడు మీరే చూసేసుకోవచ్చు మీ జాతచక్రం తీసుకుని. అంటే మీ యొక్క శుక్రుణ్ణి చంద్రుడు చూస్తున్నా, మీ యొక్క శుక్రుణ్ణి చంద్రుడు చూస్తున్నా, జాగ్రత్తగా వినండి. లేదు శుక్రుడి నుంచి చంద్రుడు పంచమ భాగ్యాల్లో ఉన్న, మరలా చెప్తున్నాను, మీ యొక్క శుక్రుణ్ణి చంద్రుడు చూస్తున్నా, మీ యొక్క శుక్రుడి నుంచి చంద్రుడు పంచమ భాగ్యాల్లో ఉన్న మీకు ఖచ్చితంగా అదృష్టం ఉంటుంది మీ జీవితంలో. ఇది నోట్ చేసేసుకోవాల్సిన పాయింట్. మీరు ఎలాంటి కష్టాలు వచ్చినా మీకు దానికి సొల్యూషన్ దొరికి తీరుతుంది, దైవానుగ్రహం మీకు ఉండి తీరుతుంది. ఇదొక పాయింట్. రెండు, మీ యొక్క చంద్రుణ్ణి గురువు చూడాలి. మీ యొక్క చంద్రుణ్ణి గురువు చూడాలి. ఇందాక శుక్రుణ్ణి చంద్రుడు చూడాలి, లేదు అది లేదు మీ జాతకంలో అంటే ఇప్పుడు ఎలా అంటే కనీసం మీ చంద్రుణ్ణి గురువు చూడాలి. లేదు అంటే కనుక, లేదు అనుకుంటే కనుక చంద్రుడి నుంచి గురువు పంచమ భాగ్యాల్లో ఉండాలి. ఇందాక శుక్రుడి నుంచి చంద్రుడు పంచమ భాగ్యాల్లో ఉండాలి అనుకున్నాం. ఇప్పుడు మీ యొక్క చంద్రుడి నుంచి గురువు పంచమ భాగ్యాల్లో ఉండాలి. పంచమ భాగ్యాల్లో ఉండాలి. ఇప్పుడు 4, అక్కడ 2 పాయింట్స్, ఇక్కడ 2 పాయింట్స్, ఏ ఒక్క పాయింట్ టాలీ అయినా మీరు అత్యంత అదృష్టవంతులే. ఎలాంటి ఇబ్బందులు వచ్చినా అవన్నీ దాటుకుంటూ మీరు అదృష్టాన్ని ఖచ్చితంగా పొంది తీరుతారు అని చెప్పచ్చు. నో డౌట్ అనమాట అందులో. ఇంకా వెంటనే మీ జాతచక్రం తీసుకోవడము, చెక్ చేసుకోవడము, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. అర్థమైందండి? చాలామందికి ఎన్నో ఇబ్బందులు ఉంటూ ఉంటాయి, అదృష్టం ఉందో లేదో అంటూ ఉంటారు. ఇలా ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా అండి గుర్తుంచుకోండి, ఈ పంచమభాగ్యాలు చెప్పుకున్నాం కదా, ఎట్టి పరిస్థితుల్లో శుక్రుడి నుంచి చంద్రుడు షష్టాష్టకాల్లో ఉండకూడదు. అది కూడా చెప్తున్నాను. శుక్రుడి నుంచి చంద్రుడు షష్టాష్టకాల్లో ఉండకూడదు. చంద్రుడి నుంచి గురువు కూడా అంతే, చంద్రుడి నుంచి గురువు కూడా షష్టాష్టకాల్లో ఉండకూడదు. అలా ఉన్నట్లయితే ఇబ్బందులుంటాయి. ఇప్పుడు ఇంకొక కొత్త విషయం ఇందులో మనం తెలుసుకుందాం.
చంద్రుడు శుక్రుడు అయిపోయారు, గురువు చంద్రుడు అయిపోయారు. అత్యంత ముఖ్యమైనది ఏంటయ్యా అంటే కనుక, ఎవరికైతే శుక్రుణ్ణి శని భగవానుడు చూడడం జరుగుతుందో, శుక్రుణ్ణి శని భగవానుడు దృష్టి అనగానే మనం నెగిటివ్గా చెప్పేస్తాం. ఎప్పుడూ నెగిటివ్గా చెప్పకూడదు. అక్కడ స్ట్రెస్ ఉంటుంది, స్ట్రెయిన్ ఉంటుంది, కానీ సక్సెస్ కూడా ఉంటుంది. ఇక్కడ ఎవరి జాతకంలో అయితే శుక్రుణ్ణి కనుక శని భగవానుడు చూస్తూ ఉంటారో వాళ్ళు అత్యంత అత్యంత అదృష్టవంతులు. శుక్రుడి నుంచి శని భగవానుడు పంచమ భాగ్యాల్లో ఉన్నా కూడా అంతే. శుక్రుడి నుంచి శని భగవానుడు పంచమంలో ఉన్నా, శుక్రుడి నుంచి శని భగవానుడు భాగ్యంలో ఉన్నా కూడా అదృష్టం కలుగుతుంది ఆ జాతకులకి. ఈ మూడు మీరు వేరీ చేసుకోండి, మీ దాంట్లో చెక్ చేసుకోండి మీ జాతక చక్రంలో. ఈ శని శుక్రుడు అయితే పవర్ ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. వీళ్ళకి జీవితం విలువ తెలుస్తుంది, తెలిసి ఖచ్చితంగా ఒక ఉన్నత స్థాయిలోకి వెళ్తారు. మధ్యలో కొన్ని గుణపాఠాలు కూడా ఉంటాయి వీళ్ళకి. కొన్ని గుణపాఠాలు నేర్చుకోవాల్సి ఉంటుంది, నేర్చుకోవాలి. అప్పుడే అదృష్టం చేతికి వస్తుంది. అదృష్టం అంటే ఒకరిని మాయ చేసేసి, మోసం చేసేసి, ఇందాక నేను చెప్పాను కదా, అలా డబ్బు దోచేసి ఈ జన్మలో ఏమీ మనకు పనిష్మెంట్ ఉండదు కదా అంటే నీకుండదు. నీకు ఎలా ఉంటుంది? నీ తర్వాత తరాల నుంచి ఉంటుంది నీకు. వాళ్ళని చూస్తూ నువ్వు ఏడుస్తూ కూర్చోవడమే. పాపం కదండి అది. వాళ్ళకి ఏం తెలుసండి? ఏ పాపం లేకుండా జన్మిస్తారు ఎవరైనా అంతే కదా. ఎవరు అనుభవించారు? అక్కడ అతను అనుభవించి, లేదా ఆమె అనుభవించి, ఇటు నువ్వు అనుభవిస్తున్నావు. సుఖనిద్ర ఉండదు, తిండి సుఖంగా తినలేము, ఇంకేమైంది అక్కడ మరి? అదనమాట. మనం ఒకడికి అన్యాయం చేసేద్దాం అనుకుంటే కనుక మన వైపు కూడా ఖచ్చితంగా ఆ రిజల్ట్ వచ్చి తీరుతుంది. ఇది గుర్తుంచుకోవాలి ఏమండి. ఇప్పుడు మనం 3 పాయింట్లు చెప్పుకున్నాం. 3 పాయింట్లు కూడా మీ జాతక చక్రంలో చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఎలా ఉంది అంటే కనుక మీరు అదృష్టవంతులు. ఇక ఎవరికైతే ఇందాక నేను చెప్పినట్టు శుక్రుడి నుంచి చంద్రుడు పంచమ భాగ్యాల్లో కాకుండా షష్టాష్టకాల్లో ఉండి, చంద్రుడి నుంచి గురువు ఈ పంచమ భాగ్యాల్లో కాకుండా షష్టాష్టకాల్లో ఉండి ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ముఖ్యంగా గుర్తుంచుకోండి, ఇక్కడ మీరు 2 పరిహారాలు చేయాలండి. ఏమిటి అంటే కనుక ప్రతి సోమవారము ప్రతి సోమవారము మీరు పరిహారం చేయాలి, ప్రతి శుక్రవారము పరిహారం చేయాలి. ఏంటయ్యా? ప్రతి సోమవారము కూడా శివాలయానికి వెళ్ళండి. శివాలయంలో 27 ప్రదక్షిణలు చెయ్యండి. అక్కడ కూర్చోండి. కూర్చుని అక్కడే మీరు ఒక 3 సార్లు అక్కడే కూర్చుని దారిద్ర్య దుఃఖ దహన స్తోత్రం అని ఉంటుంది, అది ఒక్కసారి చదువుకోండి. ఇలా ప్రతి సోమవారము చెయ్యండి. అయిపోయింది. తర్వాత ప్రతి శుక్రవారము కూడా అమ్మవారి ఆలయానికి వెళ్ళండి. మీకు దగ్గరలో ఏ అమ్మవారు ఉంటే అమ్మవారి ఆలయానికి 9 ప్రదక్షిణలు చేయండి. అక్కడే కూర్చోండి. అక్కడే కూర్చుని ఈ కనకధార స్తోత్రాన్ని చదువుకోండి. సోమవారం అలాగా, శుక్రవారం ఇలాగా. మరి ఎన్ని వారాలు చెయ్యాలండి అంటే కనుక రెండూ కూడా 27 వారాలు చెయ్యాలి. ఇలా చెయ్యడం వలన మీకు దారిద్ర్యం అన్నది దూరం అయ్యి, అదృష్టం అన్నది చేరువయ్యి, అంచెలంచెలుగా అంచెలంచెలుగా మీరు ఎదగడానికి అవకాశాలు ఉంటాయి. మీ సక్సెస్ రేట్ గ్రాఫ్ అన్నది మీరు పెంచుకునే అవకాశాలు ఉంటాయి. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.